ఫోటోలు తీసినావు కదా,
Congratulations.
Thank you sir, thank you sir.
అది ఇచ్చే నాయనకి ఇచ్చేయి.
సరే సార్.
అటు అటు అటు. జై వాల్మీకి, జై వాల్మీకి.
జై వాల్మీకి.
వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
ఈరోజు valmiki sangam andhra pradesh చేస్తున్నటువంటి కృషిని గమనించి మద్రాస్ నుంచి మేకల రమణన్న గారు valmiki sangam andhra pradeshలో నేను కూడా మీ సభ్యత్వం తీసుకుంటాను, నేను కూడా మీతో పాటు నడుస్తాను, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయం కోసం నేను కూడా పోరాటాలు ఉద్యమాలు కూడా మీతో పాటు మీతో పాటు చేయి చేయి కలిపి మీ గళానికి నేను కూడా ముందరకు వస్తానని చెప్పడం. మరి మేకల రమణన్న గారు ప్రస్తుతం మద్రాస్లో రైల్వే డిపార్ట్మెంట్లో ట్రైన్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు ఇంకా సార్ గారికి ఉద్యోగము ఇంకా డ్యూటీ ఉంది. దీని తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తిగా the valmiki sangam andhra pradesh తరఫున పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ప్రస్తుతానికి మద్రాస్ ఎల ఎంప్లాయీస్ అన్ననూర్ డిస్టిక్లో ఉన్నటువంటి మన వాల్మీకుల ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా ఈరోజు valmiki sangam andhra pradesh తరఫున సార్ మేకల రమణన్న గారిని నియమించడం జరిగింది. మరి మేకల రమణన్న గారికి valmiki sangam andhra pradesh ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మద్రాస్లో ఉన్నటువంటి వారందరికీ వాల్మీకులకు కూడా చేతనైనటువంటి సహాయ సహకారాలు వాల్మీకులు ఆంధ్రప్రదేశ్ నుంచి వాల్మీకులందరికీ కూడా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అన్నగారు ప్రాపర్ ఉండేది కర్ణాటక బళ్ళారిలో ఫ్యామిలీ ఉండేది, ప్రస్తుతానికి డ్యూటీ చేస్తాడు మద్రాస్లో. కాబట్టి అన్నగారు తమిళ తెల కర్ణాటకలో ఉన్నందువల్ల ఎస్టీ ఫలాలు అనుభవిస్తూ అన్నగారు ప్రతి రంగంలో కూడా ముందుకు పోతున్నాము. కర్ణాటకలో ఎస్టీ ఉంది కాబట్టి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, విద్యపరంగా ప్రతి ఒక్క రంగాలలో కూడా కర్ణాటకలో ఉన్నటువంటి వాల్మీకులు ముందడుగులో ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులు కూడా ఎస్టీలో కలపాలి అనే పోరాటాలు, ఉద్యమాల్లో కూడా నేను కూడా అనేక సంవత్సరాలుగా మేకల రమణన్న గారు పోరాటాలు, ఉద్యమాలు ముఖ్యమైన నేతలతో కలిసి నడుస్తున్నారు. మరి ఈరోజు valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరూ కూడా చేస్తున్నటువంటి కృషిని ప్రస్తుతము ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చేసినటువంటి కృషిని గమనించి భావితరాల బిడ్డల కోసం కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈరోజు మేకల రమణన్న గారు మెడ్రాస్లో రైల్వే డిపార్ట్మెంట్లో ట్రైన్ డ్రైవర్గా ఉన్నటువంటి మేకల రమణన్న గారు ఈ విధంగా valmiki sangam andhra pradeshకు పూర్తి మద్దతునివ్వడమే కాకుండా valmiki sangam andhra pradesh మెడ్రాస్లో అన్నన్న గారి అన్ అన్ననూరులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా ఈరోజు నియమించ నియామకం తీసుకోవడం జరిగింది.
అన్ననూరు.
మరి వాల్మీకులు ఎక్కడున్నా కూడా వారికి పూర్తి మీ మద్దతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మరి అన్న అన్న మరి మేకల రమణన్న గారిని కూడా తెలియజేయడం జరిగింది. మరి దీనికి అన్నిటికి కూడా సహాయ సహకారాలు అందించినటువంటి మన ఉపాధ్యక్షుడు జయసింహ గారు కానీ, మరి తంబళ్ళపల్లి నియోజకవర్గం అధ్యక్షుడు నాగతాత గారి నరసింహులు కానీ, మరి చింతయ్య గారి కోట గౌరవ అధ్యక్షులు మురన్న గారి వెంకటరమణన్న గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున మరి మేకల రమణన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్నగారు మీ సేవలన్నీ కూడా మాకు మా ఆంధ్రప్రదేశ్ కాకుండా మరి కర్ణాటక, తమిళనాడులో కూడా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ వాల్మీకి మహర్షి దయతో మీరు పూర్తి ఆయురారోగ్యాలతో మీరు ఉన్నటువంటి డ్యూటీని ఐదు సంవత్సరాలుగా దిగ్విజయంగా పూర్తి చేసుకుని మిగిలినటువంటి ఆ మిగిలినటువంటి ఆ సమయాన్ని అన్నింటిని కూడా వాల్మీకుల అభ్యున్నతి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై వాల్మీకి,
జై వాల్మీకి,
జై వాల్మీకి,
జై వాల్మీకి,
జై వాల్మీకి,
జై వాల్మీకి,
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరోగ్య కవితాశేఖం వందే వాల్మీకి కవి కోకిలం. ముందుగా రామాయణం రచించిన ఆదికవికి పాదాభివందనాలు చేస్తూ, నా పేరు సద్దల జయసింహ, valmiki sangam andhra pradesh రాష్ట్ర ఉపాధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను. వాల్మీకులు కోల్పోయిన ఎస్టీ జాబితా కోసం, వాల్మీకులకు చిన్నచూపుగా చూస్తున్న రాజకీయాల నాయకుల కోసం valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షులు పులి శ్రీనివాసులు అన్నగారి ఆదేశాల మేరకు వాల్మీకులు జరుగుతున్న అన్యాయాల గురించి ప్రతి ఒక్క అడుగు ముందరేస్తున్నాం. కాబట్టి మేము అడుగేసే ముందులో భాగంలో ప్రతి ఒక్కరూ వాల్మీకులు జరుగుతున్న అన్యాయాలు నిజమే అని చెప్పి అన్నగారు మద్రాస్ నుంచి కూడా రావడం జరిగింది. వాల్మీకులు బాగా కష్టపడుతున్నారు. ఈ పక్క మేము ఎస్టీ ఫలాలు అనుభవిస్తున్నాము. ఆంధ్రాలో ఉండే వాళ్ళు ఎస్టీ జాబితాలో చేర్చేంత వరకు మేము కూడా కష్టపడతామని చెప్పి మేకల రమణన్న గారు చాలా దూరం నుంచి వచ్చి valmiki sangam andhra pradeshలో కుటుంబ సభ్యులుగా నేను కూడా ఉండి నియమ నియమితమయ్యి వాల్మీకులు ఎక్కడుంటే అక్కడే నేను వాల్మీకులంతా గమనిస్తున్నాను. మనకు జరుగుతున్న అన్యాయాలంతా చాలా అన్యాయాలు, ఏ రాజకీయ నాయకులు వచ్చినా కూడా అన్యాయాలు జరుగుతున్నాయి. కాబట్టి నేను కూడా ఇంకా ఐదేళ్ళు నాకు రైల్ రైల్వే డిపార్ట్మెంట్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నాడు. నా ఐదేళ్ల విరామం తర్వాత పూర్తిగా వాల్మీకులకు జరుగుతున్న అన్యాయాలపై కేటాయిస్తానని చెప్పి చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు అన్న మేకల రమణన్న గారు వాల్మీకి సంఘంలో చేరి మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చినందుకు ఆయనకు సపరేట్గా మరి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై వాల్మీకి, జై వాల్మీకి.
నాకు ఫోటో తీసుకుందురా.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర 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 నీ అడుగుకి పదును పెట్టి పదర, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర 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 ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఆ!